నందమూరి తారక రామారావు ఈ పేరు తెలుగు సినిమా ఉన్నంతకాలం అందరూ తలుచుకునే పేరే. చిరస్మరణీయుడు అనే మాటకు నిలువెత్తు నిదర్శనం NTR. అలాంటి మహానటుడి కుటుంబం నుంచి వచ్చిన ఎంతో మంది నటులు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఏలుతున్నారు. ఆ మహానుభావుడి అడుగుజాడల్లో తమ కెరియర్ని ముందుకు తీసుకెళ్తున్నారు. నందమూరి ఫ్యామిలీ అంటే ఒక క్రమశిక్షణ, ప్రేమ, ఆప్యాయత, అనుబంధం ఇలాంటి మాటలే వినిపిస్తాయి. అయితే ఇప్పుడు ఆ కుటుంబంలోని వ్యక్తుల మధ్య అలాంటి అనుబంధాలు, ఆప్యాయతలు లేవనే విషయం వారు వివిధ సందర్భాల్లో ప్రవర్తించిన తీరు వల్ల సామాన్య ప్రేక్షకులకు కూడా అర్థమైపోతోంది. ఇటీవల పరిణామాల్ని చూస్తే నందమూరి Balakrishna కు హరికృష్ణ కుమారుడైన Kalyan ram NTR కి మధ్య రోజురోజుకి దూరం పెరుగుతోందనే ప్రచారం జరుగుతోంది. ఇలా ప్రచారం జరగడం వెనక అనేక కారణాలున్నాయి. ఈ మధ్య జరిగిన కొన్ని కార్యక్రమాల్లో నందమూరి కుటుంబ సభ్యులు ప్రవర్తించిన తీరు ఇలాంటి ప్రచారాలకే తావిస్తోంది. నందమూరి తారకరత్న సంతాప సభలో NTR Kalyan రామ్ని కావాలనే Balakrishna పట్టించుకోలేదనే విషయం ఒకటి వీడియో ద్వారా అందరికీ అర్థమైంది. ఆ వీడియో ఎంతో వైరల్ అయింది. దాన్ని చూసిన NTR అభిమానులు Balakrishna పై మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో Balakrishna ఆధ్వర్యంలో జరిగిన నందమూరి తారక రామారావు శత జయంతి వేడుకలకు NTR Kalyan ram హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ కార్యక్రమం జరిగింది హైదరాబాద్లో అయినా కావాలనే శత జయంతి కార్యక్రమాలను అవాయిడ్ చేశారని NTR Kalyan రామ్ను Balakrishna అభిమానులు విమర్శించారు. ఆ మధ్య చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపిన విషయం తెలిసిందే. దీనిపై ఎంతో మంది సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు స్పందించారు. అక్రమ అరెస్ట్ అంటూ అందరూ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. కానీ NTR Kalyan ram ఈ విషయంలో పెదవి విప్పలేదు. ఈ విషయం గురించి సోషల్ మీడియాలో చర్చ జరిగిన నెటిజన్లు చంద్రబాబు విషయాన్ని పదే పదే తీసుకొచ్చిన NTR అలాగే Balakrishna తీరు కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. ఆ మధ్య జరిగిన ఒక విలేకరుల సమావేశంలో చంద్రబాబు అరెస్టుపై NTR స్పందించలేదనే విషయాన్ని ప్రస్తావిస్తూ మరి Balakrishna ని కామెంట్ అడగగా వాడా బ్రో I don't care అంటూ సమాధానం ఇచ్చారు. ఆ సోదరులపై Balakrishna స్పందించిన తీరుకు Balayya అభిమానులు కాలర్ ఎగరేయగా NTR అభిమానులు మాత్రం కారాలు మిరియాలు నూరారు. ఇలాంటి ఘటనలు నందమూరి కుటుంబంలో తరచూ జరుగుతుండటంతో బాబాయ్ అబ్బాయి మధ్య దూరం బాగా పెరిగిపోయిందన్న ప్రచారం కూడా ఉంది. ఈ విషయాన్ని మరింత ఊతం ఇస్తున్నట్టుగా ఇటీవల జరిగిన డెవిల్ ట్రైలర్ లాంచ్ కార్యక్రమంలో Kalyan ram మాట్లాడుతూ తన సినిమాకి సంబంధించిన వివరాలతో పాటు దేవర గురించి చెప్తూ తన స్పీచ్ ముగిస్తూ జై NTR, జై జై NTR, జై హరికృష్ణ అంటూ నినాదాలు చేశారు. కానీ జై Balayya అని మాత్రం అనలేదు. అయితే Kalyan ram కంటే ముందు దర్శక నిర్మాత అభిషేక్ నామా మాట్లాడుతూ జై Balayya అంటూనే తన ప్రసంగాన్ని మొదలుపెట్టారు. ఆయన అలా అనగానే Kalyan ram నవ్వాడు. కానీ ఆ తర్వాత తన స్పీచ్లో మాత్రం Balakrishna పేరుని కూడా ప్రస్తావించలేదు. మొత్తానికి వీళ్ళ మధ్య బాగా గొడవలున్నాయనేది మాత్రం అర్థమవుతోంది.